Hi viewers, YCP వాళ్ళకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు మన revanthreddy. ఎందుకు ఈ మాట అంటున్నాను? ఎంత దారుణంగా ట్రోలింగ్లు, ఎంత దారుణంగా పిచ్చి పిచ్చి పోస్టులు, పేదవాళ్ళకి పెత్తందారికి మధ్య పోటీ అంటూ, ఇదిగో పేదవాళ్ళు ఈరోజు జగన్ పొగుడుతున్నారని చెప్పేసి హడావుడి చేస్తూ ఫస్ట్ పోస్టులు పెట్టారు. ఆ తర్వాత పర్మిషన్లు అవి లేవు ఇవి లేవు అని చెప్పేసి పోలీసులు అమ్మ ఇక్కడ పెట్టొద్దమ్మా అది అంటే కావాలని టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు revanthreddy చెప్పి ఇలా చేర్చారు అలా చేర్చారని చెప్పి, ఒక ముఖ్యమంత్రి కొన్ని ఇంపార్టెంట్ పనుల్లో బిజీగా ఉండి ఆయన ఈ చిన్నదానికి సంబంధించి ఆయన ఆలోచించి ఇట్లా ఆమెను ఇబ్బంది పెట్టాడు ఆయన. ఇక దాంతో revanthreddy గారి దగ్గర వచ్చేసి సిపిఆర్ఓ మా అయోధ్య రెడ్డి గారు, సో మిత్రులు, ఇక అతను చెప్పేస్తున్నాడు ఆమెను ఎటువంటి ఇబ్బందులు పెట్టదు, యాజ్ కంటిన్యూ అయితే ఒక ట్రాఫిక్ జామ్ లేకుండా పోలీసులు చూసుకోవాలని చెప్పి స్కూల్. ఇక అదే సమయంలో revanthreddy గారు నేను కూడా వస్తా, త్వరలో రుచి చూస్తానమ్మా మీ భోజనం అని చెప్పేసి అన్నాడు. దాంతో ఒక్కసారిగా ఈమె కుమారి ఆంటీకి సంబంధించి బాగా ఫేమస్ అయిపోయింది ఇంకా. బట్ ఆమె గనక ప్రాపర్ వేలో food licence, trade licence and labour licence ఇవన్నీ తీసుకొని ఆ నియర్ బై ఏదైనా ఒక చిన్నపాటి షెడ్ లాంటిదో, షెల్టర్ లాంటిదో, లేదన్నప్పుడు ఒక చిన్నపాటి దాన్ని ఏం బిల్డింగ్ లాంటిదో తీసుకొని బిజినెస్ కనుక స్టార్ట్ చేస్తే అఫీషియల్ వేలో దుమ్ము లేపొచ్చు. ఏ రకంగా కలెక్షన్స్ వైజ్ బిజినెస్లోనే లాభాలు గడించవచ్చు. మేబీ చైన్ ఆఫ్ రెస్టారెంట్స్ కూడా ఓపెన్ చేయొచ్చు. మరి అంతా ఆమె చేతుల్లో ఉంది. ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి రోడ్డు పక్కన చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకునే దగ్గర ప్రాపర్ లైసెన్సులు ఉండవు, జిఎస్టీలు అటువంటి ఏమీ కట్టరు, ట్యాక్సులు కట్టరు, వాళ్ళ దగ్గర తినబోతున్నాడంటే ఒకటే చెప్పాడు, ప్రజాపాలన, ప్రజల వద్దకే మేము వస్తాం అండ్ కాంగ్రెస్ పరిపాలనలో ప్రజలు సుభిక్షంగా ఉండాలి, చిరు వ్యాపారాలకు మేము అండగా ఉండాలి, అందుకే ఈరోజు ఈ రకంగా అని చెప్పేసి. ఆల్రెడీ సందీప్ కిషన్, ఈ ఊరి పేరు భైరవకోన అన్నారు కదా, వాళ్ళ టీం అంతా మీకు సపోర్ట్గా ఉన్నారు, సీఎం సపోర్టు ఏకంగా ఆల్రెడీ సినిమా వాళ్ళు వచ్చి తినే పేరు ఇప్పుడు ఆయన వస్తూ ఉన్నాడు. మరి ఇంత పబ్లిసిటీ వచ్చాక కూడా, ఇంత పేరు వచ్చాక కూడా ఆమె స్టిల్ నేను రోడ్డు పక్కన అక్కడే నడుపుతాను, అక్కడే చేసుకుంటానంటే ఓ రకంగా ఎలాగంటే ఎదగడం ఆమెకి ఇష్టం లేదని అనుకోవాలా, లేదు అన్నప్పుడు ఇదే బాగుంది, ట్యాక్సులు కట్టాల్సిన అవసరం ఉండదు అండ్ వచ్చామా వెళ్ళామా 2-3 గంటల్లో అంతా పని అయిపోయినట్టుగా ఉండేది మాకు అని ఫీల్ అవుతారా, ఇంకా ఆమె చేతులు. బట్ మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఆమెకైతే ఇప్పుడు అన్ని లైసెన్స్ పర్ఫెక్ట్గా తీసుకొని ఒక అదే చోట హోటల్ అనేది స్టార్ట్ చేస్తే రెంట్ నెలకు 3 లక్షలు అయినా సరే, 4 లక్షలు అయినా సరే, ఆమె యాంబియన్స్ అన్ని ప్రొవైల్లో పర్ఫెక్ట్గా ఉంటే ఇదే రేట్లు కనుక మెయింటైన్ చేస్తే ఈజీగా నెలకి 15-20 లక్షలు కూడా లాభం గడించవచ్చు.
మరి ఇంకా అంతా ఆమె చేతిలో ఉంది. మరి ఎలా ముందుకు తీసుకెళ్తారో మీకు వాళ్ళ ఇష్టం. బట్ revanthreddy గారు మంచి మనసుతో ఎవరైతే ఈ Paytm batch వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారో, జగన్ పోడారని చెప్పేసి అలా చేస్తారు అలా చేశారని చెప్పేసి వాళ్ళకి నవరంధ్రాలు మూసుకుపోయే విధంగా తెలంగాణ గవర్నమెంట్ గట్టిగా చురకలేసింది. అండ్ అన్నింటికి మించి తెలంగాణ ఆంధ్ర మధ్య విభజన తీసుకొద్దామని పిచ్చ పిచ్చగా పోస్టులు పెడుతున్నారు కొంతమంది. ఏదో ఒక విధంగా రచ్చ చేయాలి, ఏపీలో లబ్ధి పొందాలి, ఇది తప్ప వాళ్ళకి వేరేది ఉండదు. మొన్నటిగా మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ ఉంటే తెలంగాణలో ఏ మంత్ ఇది ఉందని నాగార్జున సాగర్ దగ్గరికి వచ్చేసి ఫెన్సింగ్ వేసి నానా హడావుడి బాగా దెబ్బ కొట్టింది కేసీఆర్ని. అది కూడా ఇదిగో మరల ఇప్పుడు ఈ దిక్కుమల పనికిమల రాజకీయాలు ఆపేసి చేసిన మంచిదంటే ప్రజలకు చెప్పి అలా గెలవండి.